మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. September నెలలో ద్వాదశ రాశులకు సంబంధించి కూడా మరి ఎలాంటి రిజల్ట్ ఉండబోతుంది అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు ప్రేక్షకులు ఒక విషయం ఏమిటి అంటే తెలుసుకునేది, గ్రహచారము గోచారము అనేటువంటిది కూడా రెండు వేరు. గ్రహచారములో మనం పుట్టినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నం, ఆ యొక్క గ్రహాలు ఉండేటువంటి స్థానాన్ని బట్టి మనిషి యొక్క వ్యక్తిత్వము, ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు సంతానము ఉత్పత్తి అవుతుంది, ఎప్పుడు సంతానము జరుగుతుంది, ఎప్పుడు అదేవిధంగా ఉద్యోగం లభిస్తూ ఉంది, ఎప్పుడు రావాల్సిన ధనం వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా మనము మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద మనం చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏమిటంటే, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అనుకునేటువంటి వారికి ప్రశ్నాశాస్త్రం ద్వారా లేదా మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ద్వారా మీద కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే మీ పిల్లలు జన్మించినటువంటి సమయం బట్టి వారికి ఏర్పడేటువంటి ఆ యొక్క లగ్నాన్ని బట్టి కూడా తండ్రి స్థానము, తల్లి స్థానము నుండి మీ యొక్క జాతకాన్ని చెప్పేటువంటి విద్య కూడా మన వద్ద ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించండి. మరొక విషయం ఏమిటి అంటే, జన్మనామము, వ్యవహారిక నామము ఇవి రెండు కూడా వేరు వేరు ఉండేటువంటి పరిస్థితులు. అంటే జన్మనామం ప్రకారంగానే మన యొక్క నామకరణం జరిగితే వారికి అర్ధాష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ అష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ ఒకటే తీరు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు రాజేషు పేరైతే మహేష్ జన్మనామం అయితే రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలా ఎన్నో కన్ఫ్యూజ్ ఉండేటువంటి సందర్భాలలో మీ యొక్క కన్ఫ్యూజన్ను నివృత్తి చేసేటువంటి పరిస్థితిలో భాగంగా ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పడము. కనుక మీరు అన్నీ కూడా కరెక్ట్గా అర్థం చేసుకోండి. జన్మనామం వేరు, వ్యవహారిక నామం వేరున్నా రెండు రకాలుగా ఇబ్బందులు ఎదురవుతాయి. మరొకటి ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకునేటువంటి లగ్నము ఒకటి ఉంటే, ఇప్పుడు ఇక్కడ గోచారం ఒకటి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. All the best. ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, మరి మీకు ఈ నెలలో రవి శని ఎంతో శుభులుగా మారబోతూ ఉన్నారు. రవిగ్రహము శనిగ్రహము ఎంతో అద్భుతంగా ఉండబోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక మరి ఏ పని చేసినా అవలీలగా నెరవేరేటువంటి పరిస్థితి, వ్యాపారం అందు మంచి లాభాలు ఉన్నాయి. ఇక్కడ జీవన శైలిలో మార్పులు, శ్రమకు తగ్గ పనులు చేసి ఆనందం పొందడం కావచ్చును. అదేవిధంగా ఇతరులకు సహాయం చేసేటువంటి సందర్భంలో వెనుకాడకుండా చేసేటువంటి పరిస్థితి, ధనాదాయము, గృహ విషయంలో శ్రద్ధ వహించుట, ఇంకా అనుకోని ధనాదాయం కావచ్చును, ఎక్స్పెక్టేషన్ చేయకుండానే మీకు డబ్బు కలిసి వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంటి యందు ఎంతో సంతోషము, గురు ఆరోగ్యము, క్రమశిక్షణావంతమైనటువంటి జీవనశైలి, ఇంకా మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా శని గురువు సారీ శని ఉన్ను రాహు రవి మూలకంగా మీకు బాగున్నాయి. మరి గురువు మీకు ఆరో స్థానంలో ఉన్నాడు. ఆరో స్థానంలో గురువు ఉంటే మీకు ఆల్రెడీ గత ఐదారు నెలల నుండి అస్సలు బాగాలేదు. ఐదారు నెలల నుండి కూడా ధనస్సు రాశి వారికి బాగాలేదు. అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా మీకు అర్థం కావటం లేదు. విన్నారా? ఇరవై మూడులో ఎంతో బాగుంది, ఇరవై మూడులో అత్యంత అద్భుతంగా ఉంది ధనస్సు రాశి వారికి. మరి ఇరవై నాలుగు వచ్చేసరికి కొంత బాగాలేని పరిస్థితి అయితే గోచరిస్తుంది. కనుక మరి ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఉద్యోగంలో విపరీతమైనటువంటి కష్టం కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, ఉద్యోగ మార్పిడి కావచ్చును, లేదా ఎవరి మీదనైనా అభిమానం కలిగితే ఎక్కువగా కలగడం కానీ, ఎవరి మీదనైనా ఒక కోపం వస్తే ఎక్కువగా కూడా కోపం రావడం కానీ, ఎవరి మీదనైనా ఒక ప్రేమ కలిగితే ఇంకా ఎక్కువగా ప్రేమ కలగడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్సే ఉన్నవి. విన్నరా? పై అధికారుల నుండి అవమానాలు కావచ్చును, ఇలాంటివి అసలు ఈ పని వద్దు అనుకున్నది ముందుకు రావడం కానీ, అసలు ఇలాంటి ఒకటి రెండు అని కాదు. మరొకటి ఏమిటి అంటే ఉద్యోగ మార్పిడి, ఉద్యోగ ప్రయత్నాలు, ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రాక ఇబ్బంది పడడము, అనూహ్య ఆపద, రాజశిక్ష. ఇక్కడ రాజశిక్ష అంటే ఇదేం రాజుల రాజ్యం కాదు, ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష పడడము, జైలుకు వెళ్ళడం కానీ, లేదా ఏమైనా మనకు లైసెన్స్ లేకుండా వెహికల్స్ నడిపిన శిక్ష కానీ, లేదా కారు హెవీ స్పీడ్తో వెళ్ళి ఇలాంటి పరిస్థితులు కానీ, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకడం కానీ, ఇలా ఒకటి రెండు కాదు, ఇలా కొంచెం మనసుకు కష్టంగా ఉండేటువంటిది ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అగ్ని బాధ అంటే కొంత మనకు వంట వండేటువంటి స్త్రీలకు, ధనస్సు రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి కొంత వంట చేసేటువంటి సందర్భాలలో వేడి వేడి నూనె పడడం కానీ, ఏమైనా చిల్లడం కానీ, అదేవిధంగా కుక్కర్ మూత పీలడం కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని వస్తువులు, ముఖ్యమైనటువంటి వస్తువులు దొంగతనానికి కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక చాలా జాగ్రత్త వహించడం అవసరం. మిమ్మల్ని నమ్మి మీ వెన్నంటే ఉండేటువంటి వారే మీ వస్తువులు దొంగతనం చేసుకొని పోతారు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మరొక ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే మీ నోరే మీకు శత్రువు. మీరు ఎంత అదుపులో ఉంటారో, మీ మాటలు ఎంత అదుపులో పెట్టుకుంటారో అంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మౌన వ్రతమే మీకు ఒక వంద ఏనుగుల బలం, గుర్తుంచుకోండి. ఇంకా బంధుమిత్రులతో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. మరి బంధుమిత్రులతో ఎట్లా గొడవలు ఏర్పడతాయి అంటే, వారి వద్ద ఏమైనా డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం కానీ, లేదా మనకు మన కూతురుకు కూతురును ఎవరో ఏమో అంటున్నారు అంటే, ఎవరో అంటే వివాహం జరిపించినటువంటి ఇంట్లో అత్తగారింటి నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి మాటలు వినబడుతున్నాయి అనుకుంటే వారితో ఏమైనా గొడవలు కానీ కొంచెం తొందరపడకండి, దయచేసి ఓర్పుతో ఉండండి ధనస్సు రాశి వారు ఆగస్టు నెలలో. మీరు కూడా తప్పకుండా కూడా ప్రతి గురువారం కూడా గురుగ్రహం వద్దకు వెళ్ళి దీపారాధన చేసి అరటి పండ్లు ఒక ఒక వారము ఒక వారము దోసకాయలు, ఒక వారము ఎల్లో రంగులో ఉండేటువంటి స్వీటు, మరొక వారము మీ కర్చీఫ్స్ కావచ్చును, మరొక వారము టవల్స్ కానీ, ఇట్లా ఒక ఐదు వారాలు ఐదు తీర్ల అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.